హలో అందరికీ, ఈరోజు మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో అయితే అందరికీ బాగా నచ్చుతుంది, ఇంకా యూస్ఫుల్గా కూడా ఉంటుంది. సో వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు పాజిటివ్ వైబ్స్ ఇంకా మంచి సువాసనతో కూడిన పరిమళం వస్తుంది కదా, ఎందుకు అని ఆలోచించారా? మరి అలాంటి సువాసన మన ఇంట్లో కూడా ఉండాలి అని అనుకుంటే ఈ వీడియోనైతే ఫుల్గా చూసేయండి. వీడియోలకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది నేను చూపిస్తున్నాను కదా, ఇది జవాదు పౌడర్ అంటారు. దీన్ని మనం పూజ స్టోర్లో ఎక్కడైనా అవైలబుల్గా ఉంటుంది, ఎక్కడైనా తీసుకోవచ్చు. దీని వాసనే మనకి టెంపుల్లో నుంచి చాలా బాగా వస్తుందన్నమాట. సో ఇలాంటిది మన ఇంట్లో కూడా ఉంటే మన ఇంట్లో కూడా మంచి సువాసనతో నిండిపోతుంది. అది ఎలా యూస్ చేసుకోవాలో, ఎంత యూస్ చేయాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. ఈ జవాది పౌడరు కాస్ట్ కూడా నేను చూపిస్తున్నాను కదా, ఇదైతే 34 అని ఉంది, కానీ 30కే ఇచ్చారు నాకైతే. కానీ చాలా బాగుందండి స్మెల్ అయితే. మన ఇంట్లో పూజా రూమ్లో అయితే కుంకుమ, పసుపు ఇలా ఉంటాయి కదా, గంధము, ఇలా అన్నింటిలో చిటికెడు వాడితే సరిపోతుంది. చిటికెడు ఈ పొడిని అందులో కలిపేసి, బాగా కలిపేసి మనం పూజలో వాడతాం కదా, కుంకుమ బొట్టు దేవుళ్ళ ఫోటోలకి పెడతాం కదా. సో అలా పెట్టుకున్నప్పుడు ఆ జవాది వేయడం వల్ల మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇంకా దీపం వెలిగించేటప్పుడు కూడా ఆ నూనెలో కూడా కొంచెం చిటికెడు కనుక అందులో వేసినట్లయితే ఆ దీపం వెలిగినంతసేపు మనకి మంచి స్మెల్ అనేది వస్తుంది. ఆ పూజా రూమ్ మొత్తం చాలా బాగుంటుందన్నమాట, సువాసనతో నిండిపోతుంది. కానీ ఒక విషయం అండి, అందరింట్లో పూజా గదులు అయితే సపరేట్గా ఉండవు కదా. సపరేట్గా ఉంటే మనకైతే ఆ స్మెల్ అనేది చాలా బాగా తెలుస్తుంది. ఈ జవ్వాదుని మనం ఇంకా ఎన్ని విధాలుగా ఉపయోగించుకోవచ్చో ఈ వీడియోలో చూసేయండి. మనం ఇంట్లో తూడ్చుకుంటూ ఉంటాం కదా, మాప్ పెట్టుకుంటున్నప్పుడు ఇల్లు మొత్తం ఆ వాటర్లో కనుక కొంచెం డెటాలు, కర్పూరం, లిటిల్ బిట్ పసుపు కూడా, కొంచెం సాల్ట్, వాటితో పాటు ఈ జవ్వాదు పొడిని చిటికెడు వేశారంటే మనకి ఇల్లు మొత్తం చాలా మంచి వాసన వస్తుంది. అసలు చెప్పలేమండి, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంట్లోనే కాదండి, మన బాడీలో కూడా మంచి స్మెల్ రావాలంటే ఎలా యూజ్ చేయాలో ఇప్పుడు చెప్తాను చూడండి. మనం పర్ఫ్యూమ్స్ అవి వాడుతూ ఉంటాం కదా, బయటికి వెళ్ళేటప్పుడు మంచి స్మెల్ అనేది వస్తుందని పర్ఫ్యూమ్స్ వాడుతూ ఉంటాము. కానీ ఆ పర్ఫ్యూమ్ వల్ల కొంతమందికి అస్సలు పడదు, కెమికల్స్ ఉంటాయి కాబట్టి అస్సలు ఎక్కువగా కూడా యూజ్ చేయొద్దు. సో ఈ జవ్వాదుని మాత్రం ఇలా కొంచెం వేసి కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఇలా మనకి హ్యాండ్స్ మీద ఇంకా చెవి వెనకాల కొంచెం ఇలా అప్లై చేసుకుంటే సరిపోతుందండి. అసలు మనకి ఈవినింగ్ వరకు మంచి స్మెల్ అనేది వస్తుంది. బాడీ స్ప్రేతో పని కూడా లేదు, దానికంటే ఇంకా మంచి స్మెల్ అనేది వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి.
మనం స్నానం చేసేటప్పుడు కూడా కొన్ని వాటర్లో ఈ జవాదు పౌడర్ని కొంచెం చిటికెడు కలిపేసి మనం వాటర్ అయితే ఏ వాటర్ స్నానం చేసుకుంటామో అందులో వేసుకొని మనం స్నానం చేసినట్లయితే ఈవినింగ్ వరకు కూడా మన బాడీకి మంచి స్మెల్ అనేది వస్తుంది. పిల్లలకి కూడా ఇలా చేయించవచ్చు. ఈవినింగ్ వాళ్ళకి స్కూల్కి వెళ్ళి వచ్చే వరకు కూడా ఆ స్మెల్ అనేది చాలా బాగొస్తుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ నేను చూపిస్తున్నాను కదా, ఇలా టిష్యూని ఒకటి తీసుకొని ఇలా హాఫ్కి కట్ చేసుకోండి ఫస్ట్. నెక్స్ట్ హాఫ్లో వన్ పార్ట్కి ఇలా 4 పీసెస్ అనేవి వస్తూ ఉంటాయి. ఇలా కట్ చేసుకొని ఇందులో చిటికెడు చిటికెడు అన్నిట్లో జవాది పౌడర్ని కలిపేసి పెట్టేసి ఇలా ఫోల్డ్ చేసుకొని పొట్లం అంటాం కదా, సో పొట్లం లాగా కట్టుకొని మనం బీరువాలో కానివ్వండి, లేదంటే బట్టలు పట్టు చీరలు దగ్గర అప్పుడప్పుడు స్మెల్ వస్తూ ఉంటుంది కదా, అదొక రకమైన స్మెల్. సో అలా రాకుండా ఉంటుంది. అలా పెట్టుకున్నట్లయితే కబోర్డ్స్లో కానివ్వండి, ఇంకా కిచెన్లో, బెడ్రూమ్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు అండి. చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది. మనం అటువైపు ఇది ఎక్కడ పెట్టుకుంటామో అటువైపు వెళ్ళామంటే మంచి సువాసనతో ఉంటుంది. మనం వాష్రూమ్స్లో ఓడోనిల్ అలాంటివి పెడుతూ ఉంటాం కదా మంచి స్మెల్ కోసము. ఆ వాటితో కూడా పని లేదండి, ఈ జవ్వాదు ఒక్కటి ఉంటే సరిపోతుంది. ఈ జవాదుని కొంచెం వేసుకొని అందులో బేకింగ్ సోడా వేసుకొని మొత్తం కలిపేసి వాష్రూమ్స్లో కనుక పెట్టుకున్నట్లయితే మంచి స్మెల్ అనేది వస్తుంది, ఫ్రెష్గా ఉంటుంది బాత్రూమ్ ఎప్పుడు. నెక్స్ట్ ఇలా జవ్వాదు బాక్స్ అనేది ఉంటుంది కదా, సో దీన్ని ఓపెన్ చేసి మనం ఇందాక కట్ చేసుకున్నాం కదా, ఒక టిష్యూని అయితే తీసుకోండి. సింగిల్ లేయర్లా ఉండాలి. ఆ టిష్యూని తీసుకొని ఇలా ఒక ఫోల్డింగ్తో ఉండాలన్నమాట. అది క్లోజ్ చేసేసి క్యాప్ ఓపెన్ చేసుకొని నేను చూపిస్తున్నట్టుగా ఇలా క్లోజ్ చేసుకోవాలి. చేసుకొని మన ఇంట్లో ఎలాంటి రబ్బర్ ఉన్నా అలాంటి రబ్బరు అలా పెట్టేసుకొని ఏ రూమ్లో కనుక పెట్టాలనుకుంటున్నామో ఆ రూమ్లో పెట్టుకుంటే అక్కడ అటువైపు వెళ్తే అసలు ఎంత మంచి స్మెల్ అంటే అంత స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఆ రూమ్ మొత్తం మంచి సువాసనతో నిండిపోతుంది అనమాట, చాలా బాగుంటుంది. కాకపోతే కొన్ని కొన్ని షాప్స్లో అనేవి ఫేక్వి ఉంటాయండి, కొంచెం చూసుకొని తీసుకోండి, స్మెల్ అనేవి రావు కొన్ని. సో మనం స్మెల్ చూసుకొని కొంచెం తీసుకుంటే చాలా బాగుంటుంది. మంచి క్వాలిటీ ఉన్నవి తీసుకోండి, అప్పుడు చాలా స్మెల్ మంచిగా వస్తుందన్నమాట. ఓకే అండి, జవ్వాదు గురించి మీకు అంతా క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేసేయండి. Thanks for watching.